వాళ్ళు తింటాను కాదు కదా.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయిపోయింది చాలా. పూజితమ్మా నువ్వు కానీ కానీ
పెద్దవాళ్ళు మీరు మాట్లాడండి.
లేదు లేదమ్మా, మీరు మాట్లాడండి ముందు.
తర్వాత సంక్రాంతి పర్వదినాన ఏదైతే చెడు జరిగిందో అది భోగి మంటల్లో పడేయడం అనేది మనకు వచ్చే ఆనవాయితీ. జరిగిన గడిచిన చెడునంతా మర్చిపోయి కొత్త ప్రారంభాలు చేసుకునేటువంటి పండుగ మనకి సంక్రాంతి. అందుకనే ఈరోజు మేము కూడా గడిచిన ఒక సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు జియోల్ని భోగి మంటల్లో పడేసి ఈ కొత్త సంవత్సరాన్ని మొదలు పెడుతున్నాము. కూటమి దీనికి సంబంధించినటువంటి జియో కాపీలు అంటే జనవరి నుంచి, క్రితం జనవరి నుంచి ఇచ్చినటువంటి జియో కాపీలు, మొట్టమొదటి జియో కాపీ జనవరిలో ఇచ్చారండి. దానికి సంబంధించి కమిటీ వేస్తున్నట్టు హెల్త్ 9 మెడికల్ కాలేజీలకు సంబంధించి ఒక కమిటీ వేయాలి. ఆ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి పీపీపీ ఇది తెర తెచ్చే ముందు ఫస్ట్ ఏం చేశారనంటే ఆల్రెడీ పర్వతాపురం మెడికల్ కాలేజ్ కి సంబంధించిన టెండర్స్ రద్దు చేయడము, దానికి సంబంధించిన ఒక కమిటీ వేసి ఈ కార్యక్రమం ఎలా జరగాలి అనేటువంటి దాని మీద ఫస్ట్ ఒక జియో పాస్ చేశారు. అది మొట్టమొదటి జియో అక్కడి నుంచి జనవరి నుంచి స్టార్ట్ అయింది ఈ జియోల పర్వం. తర్వాత దానికి సంబంధించి మళ్ళీ సెప్టెంబర్ లో ఇంకో జియో తెచ్చారు. అంటే చేస్తున్నటువంటి పనిని కూడా ఆపివేయమని చెప్పి ఆదోనికి పెనుగొండకి సంబంధించి చేస్తున్నటువంటి పని కూడా ఆపేయమని చెప్పి మరో జియో ఇష్యూ చేశారు. దాని తర్వాత మనకు తెలిసిందే సెప్టెంబర్ లో పీపీపీ అనేటువంటి కొత్త స్టోరీకి తెరదించారు. దానికి సంబంధించి మళ్ళీ ఈ 10 కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నాము, పనులు ఆపేసింది ఎప్పుడు దానికంటే ముందే జనవరి నుంచే స్టార్ట్ అయిపోయింది. అప్పటి నుంచే నిధులు లేవు. దాని తర్వాత యోగాంధ్రాకి నిధులున్నాయి, వాళ్ళకి కావాల్సిన వస్తువులకి అన్నిటికీ నిధులున్నాయి, నిధులు లేవని చెప్పి మళ్ళీ సెప్టెంబర్ లో ఇంకో జియో తీసుకొచ్చి పీపీపీ చేస్తున్నాము కాబట్టి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కి అమ్మేస్తున్నాము మీ దాన్ని అని చెప్పి ఇంకో జియో దాడడం. లేటెస్ట్ డిసెంబర్ లో లాస్ట్ జియో ఏంటంటే పీపీపీలకు అమ్మడమే కాకుండా the government of Andhra Pradesh will provide only salary for the medical and non medical staff transferred with the existing hospital for 2 years from the effective date. అంటే పీపీపీలో తీసుకున్న వాళ్ళకి medical staff, medical and non medical staff కూడా శాలరీ ఇచ్చే విధంగా కూడా ఒక జియోని తీసుకొచ్చారు. అంటే అన్ని విధాల ప్రైవేట్ వాళ్ళకి ప్రభుత్వ ఆస్తిని అమ్మేయడానికి తీసుకొచ్చినటువంటి ఈ జియోల్ని ఈ రోజు తగలబెట్టడం జరిగింది. మేము కొత్త సంవత్సరంలో అయినా ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము ఇటువంటి చెడు దుర్మార్గమైన ఆలోచనలు మానేసి మంచి బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, వైఎస్ఆర్ కుటుంబీకులందరికీ కూడా ఈ జిల్లాకి సంబంధించి ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వారి అడుగుజాడల్లో ప్రజల పక్షాన నిలబడి న్యాయ పోరాటం చేసేదానికి సిద్ధపడి ఎన్నో ఇబ్బందులకు గురై కేసులు, అక్రమ కేసుల్లో ఇరుక్కొని ఇబ్బందులు పడుతున్నా కూడా సమాజ శ్రేయస్సు కోసం ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొంటాం మేమని చెప్పి ముందుకు నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ వెంటనే ఆ జీవోల్ని ఉపసంహరించుకోవాల్సిందేనని చెప్పి చెప్పటం కూడా వాళ్ళు నేరుగా చెప్పకుండా ఉద్యమం ద్వారా జరిగినటువంటి పరిణామాలను చూసిన తర్వాత టెండర్లు పిలిస్తే ఒక్కరు కూడా టెండర్ వేసేదానికి అడుగు ముందుకు వేయలేనటువంటి పరిస్థితిలో ప్రజల అభిప్రాయం వాళ్ళు అనుకుంటే ఎంత కఠినంగా ఉంటుందో ఒక్కసారి ఈ ప్రభుత్వాలకి తెలియాలనేటటువంటి, తెలిసి వస్తాయనేటటువంటి విషయాన్ని ఈ సంవత్సరం మనం అందరం కూడా చూసాం. మరి అదేవిధంగా మొన్నటికి మొన్న రాయలసీమ ఎత్తిపోతల పథకం మన నెల్లూరు జిల్లా రైతాంగానికి ఎవరైతే దూరంగా ఆఖరి తడుల్లో ఉండేటటువంటి పొలాలకి ఎండిపోయే పరిస్థితుల్లో ఒక్క 3 టీఎంసీల నీరు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు తీసుకొని వస్తే ప్రతి ఒక్క కయ్యి పండుతుంది అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నాన్ని ఏ విధంగా నీరు గార్చే ప్రయత్నం ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తున్నదో అందరూ కూడా చూసి రైతులు కూడా తమ వ్యతిరేకతను వెలిబుచ్చేటటువంటి ఈ సందర్భంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అడ్డగోలుగా ప్రజలకు సంతోషం లేకుండా చేసేటటువంటి పరిపాలనా విధానం. మరి ఈరోజు భోగి మా సోదరిమణులందరూ కూడా, మహిళలందరూ కూడా ఏ ప్రభుత్వం అయితే ప్రజలకు ఒక మాట చెప్పి ఇంకొక మాట జీవో.
వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎప్పుడు కూడా ఉత్సాహంగా పనిచేస్తుంది. ప్రజలతో పాటు ప్రతిపక్షాన్ని కూడా అనుకోకుండా ప్రజలతో పాటు ఎప్పటికి కూడా ఉంటుందని తెలియజేస్తూ అందరికీ కూడా ఈ సంక్రాంతి సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటూ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ జై జగన్, జై జగన్.